జై శ్రీమన్నారాయణ. అరణ్యకాండలో చక్కని నుదురు, నిగనిగలాడుతూ ఉండేటటువంటి కాంతులీనుతూ ఉండే వెంట్రుకలు, కేశములు కలిగినటువంటి సీతమ్మను రావణాసురుడు ఎత్తుకొని వెడుతూనే ఉన్నాడు. అమ్మ సీతమ్మ, రమ్యమైనటువంటి ఎర్రని పెదవులతో ఉన్నటువంటి సీతమ్మ, బంగారు కాంతితో ఉన్నటువంటి సీతమ్మ కన్నీరు కారుస్తూనే ఉన్నది. అమ్మ ధరించినటువంటి బంగారు నగల సవ్వడి వినిపిస్తోంది. సీతమ్మ చరణాత్ నూపురం భ్రష్టం, సీతమ్మ ఎడమ పాదపు నూపురము, బంగారు ఆభరణము జారి నేల మీద పడింది. సీతమ్మను రావణాసురుడు ఆకాశ మార్గములో తీసుకుని వెడుతూ ఉంటే అమ్మ ఆభరణాలు నేల మీద పడుతూ ఉన్నాయి. చంద్రకాంతిలాగా ప్రకాశించేటటువంటి అమ్మ హారము జారి నేల మీద పడుతూ ఉంటే నిపతన్ భాతి గంగేవా గగనాచ్యుత, ఆకాశము నుండి నేల మీద పడుతున్న గంగా నదిలాగా ఉంది అమ్మ హారము. వృక్షాలన్నీ ఊగుతున్నాయి, పక్షి సమూహాలన్నీ ఎగురుతున్నాయి. సీతా నువ్వు భయపడకు అని చెబుతూ ఉన్నట్టుగా ఉన్నాయి. సెలయేళ్లలో ఉండేటటువంటి కమలములన్నీ కాంతిహీనమై సీతా సీతా అంటూ దుఃఖిస్తూ ఉన్నాయి. సెలయేళ్లలో ఉండేటటువంటి చేపలు సీతా సీతా అంటూ దుఃఖిస్తున్నాయి. సీతమ్మను ఎత్తుకొని వెడుతున్నటువంటి రావణాసురుడి మీద కోపముతో అడవిలోని సింహాలన్నీ రావణాసురుడి యొక్క ఛాయా అనుగామినః నీడను పట్టుకొని వెంటాడుతూ ఉన్నాయి రావణాసురుడిని. పులులు, లేళ్ళు, పక్షులు అన్ని దిక్కుల నుండి సీతమ్మ కోసము పరితపిస్తూ రావణుని మీద కోపముతో రావణాసురుడి నీడను పట్టుకొని వెంటాడుతూ ఉన్నాయి. రావణాసురుడు సీతమ్మను ఎత్తుకుపోతూ ఉంటే పర్వతాలు విక్రోశంతి ఇవ పర్వతాః కన్నీరు కారుస్తూ ఉన్నాయి. జలపాతాలు కన్నీరు కారుస్తూ ఉన్నాయి. పర్వత శిఖరాలన్నీ చేతులెత్తి సీతా సీతా అంటూ పిలుస్తూ ఆక్రోశిస్తూ ఉన్నట్టుగా ఉన్నాయి. హ్రియమాణాంతు వైదేహీం దృష్ట్వా దీనో దివాకరః, సీతమ్మను చూసి దుఃఖిస్తూ సూర్యుడు కూడా తన కాంతి తొలగిపోయి తెల్లబారిపోయాడు. వనములలో ఉండేటటువంటి జీవులందరూ కూడా గుంపులు గుంపులుగా చేరి ఎత్ర రామస్య వైదేహీం భార్యాం హరతి రావణః, ధర్మాత్ముడైనటువంటి రాముని భార్యను సీతమ్మను రావణాసురుడు ఇట్లా అపహరిస్తున్నాడే అంటూ బాధపడుతూ, ఇక ధర్మానికి చోటు లేదు, నాస్తి ధర్మ కుతసత్యం, ఇక సత్యానికి చోటు లేదు, ధర్మానికి చోటు లేదు, దయకు చోటు లేదు అంటూ వనములలో ఉండేటటువంటి దేవతలు, భూతములు, జీవులు అందరూ గుంపులు గుంపులుగా చేరి సీతమ్మ కోసమని దుఃఖిస్తూ ఆక్రోశిస్తూ ఉన్నాయి. సీతమ్మను రావణాసురుడు తీసుకొని ఆకాశ మార్గములో వెడుతూ ఉంటే భూమి మీద ఉన్నటువంటి లేడి పిల్లలంతా కూడా సీతమ్మ వెడుతున్నటువంటి దిక్కునే చూసి చూసి దీన ముఖారురుదుహు, కన్నుల వెంట నీరు కార్చి కార్చి వాటి చూపులు మందగించి భయముతో దుఃఖిస్తూ ఉన్నాయి లేడి పిల్లలు కూడా సీతమ్మ కోసమని. ఇక సీతమ్మనేమో మాటి మాటికి నేల మీదికి చూస్తోంది, రాముడు వస్తాడేమో రక్షిస్తాడేమో అని భూమి మీదకు చూస్తూ రామా లక్ష్మణ అంటూ తన మధుర స్వరముతో క్రోసంతి అమ్మ ఆక్రోశిస్తోంది. సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ, రామ రామ దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు.
నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి, సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.